బైబిల్ సంక్షిప్త చరిత్ర, నూతన నిబంధన పరిచయము, విషయ సూచిక. గలతీయులు పరిచయము, అపోస్తులుడుగా పౌలుకున్న ప్రామాణికత, దేవుని కృపాసువార్త, క్రైస్తవ స్వాతంత్ర్యము మరియు కర్తవ్యము ముగింపు. ఎఫెసీ పరిచయము, క్రీస్తు మరియు సంఘం, క్రీస్తులో నూతన జీవం ముగింపు. ఫిలిప్పీ పరిచయము, పౌలుకెదురైన వ్యక్తిగత పరిస్థితులు, క్రీస్తులో జీవితము, తిమోతి పట్ల, ఎపాఫ్రొదితు పట్ల పౌలు తలంపులు, శత్రువుల గురించి, అపాయాల గురించి హెచ్చరికలు, పౌలు మరియు అతని ఫిలిప్పీ స్నేహితులు ముగింపు. కొలస్స పరిచయము, క్రీస్తు స్వభావము మరియు కార్యం, క్రీస్తులో నూతన జీవం ముగింపు. థెస్సలొనీక 1 పరిచయము, కృతజ్ఞత మరియు స్తుతి, క్రైస్తవ నడత విషయంలో కొన్ని హెచ్చరికలు, క్రీస్తు రెండవ రాకడ గురించి ఉపదేశము, తుది హెచ్చరికలు ముగింపు. రెండవ థెస్సలొనీక పరిచయము, స్తుతి మరియు ప్రశంస, క్రీస్తు ఆగమం గురించి హెచ్చరికలు, క్రైస్తవ నడత గురించి హెచ్చరికలు ముగింపు. 1వ తిమోతి పరిచయము, సంఘ పరిపాలన, సంఘాధ్యక్షులకు సూచనలు, పరిచర్య విషయంలో తిమోతికి సూచనలు. రెండవ తిమోతి పరిచయము, స్తుతి మరియు హెచ్చరికలు, సలహాలు మరియు సూచనలు, పౌలు సొంత అనుభవము ముగింపు. తీతు పరిచయము, విషయ సూచిక పరిచయము, సంఘాధ్యక్షులు, సంఘంలో వివిధ వయసుల్లో ఉన్నవారు, సలహాలు మరియు హెచ్చరికలు ముగింపు. ఫిలేమోను పరిచయము, విషయ సూచిక పరిచయము, పౌలు ఫిలేమోనుకు అభినందించటము, ఒనేసిము తరపున మనవి ముగింపు. హెబ్రీ విషయ సూచిక పరిచయము, క్రీస్తు దేవుణ్ణి ప్రత్యక్షపరిచాడు, క్రీస్తు దేవదూతల కంటే ఉన్నతుడు, క్రీస్తు మోషే కంటే యెహోషువ కంటే ఉన్నతుడు, క్రీస్తు యాజకత్వం ఉన్నతమైనది, క్రీస్తు నిబంధన ఉన్నతమైనది, క్రీస్తు స్వసమర్పణ ఉన్నతమైనది, విశ్వాసానికి ఉన్న ఔన్నత్యము, దేవునికి సంతోషం కలిగించేవి. ముగింపు ప్రార్థన, తుది పలుకులు. యాకోబు పరిచయము, విషయ సూచిక పరిచయము, విశ్వాసము మరియు జ్ఞానం, పేదరికము మరియు ఐశ్వర్యము, పరీక్ష మరియు శోధన, వినడం మరియు చేయటం, వివక్ష చూడకూడదని హెచ్చరిక, విశ్వాసము మరియు క్రియలు, క్రైస్తవుడు మరియు నాలుక, క్రైస్తవుడు మరియు లోకము, పలు సూచనలు. ఆమెన్. మిగతా భాగము రేపు. MPL times channel.